చట్టాలు ఎవరు చేస్తారు? పార్లమెంట్ లో చట్టాలు చేస్తారు. పార్లమెంట్ లో బలం ఎవరికి ఉన్నది? బీజేపీకి, కాంగ్రెస్ ఉన్నది. మరి పార్లమెంట్ లో చట్టం పెట్టి మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వలేరా? ఇది కేవలం కుట్ర. ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలను, మైనార్టీలను మభ్యపెట్టి కేవలం ఓట్లు ఓట్లు దండుకోవడం కోసమే. కేవలము ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఏదో ఒక డ్రామా. బహుజన ముక్తి పార్టీ వామన్ మిశ్రా గారు ముందే ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చెప్పారు, మేమెంత మా వాటా అంతా అని అప్పుడే చెప్పారు. కాబట్టి దయచేసి ప్రజలారా, మీరు అర్థం చేసుకోండి. దయచేసి మీరు కూడా స్వచ్ఛందంగా బయటికి రండి. ఈ దొంగలు ఎవరైతే ఈ బిల్లును ఆపుతున్నారో వాళ్ళను పట్టుకొని మీరు నిలదీయండి. కాబట్టి దయచేసి ఈ చిన్న చిన్న పార్టీలు చేస్తున్న ఈ పోరాటానికి సంఘీభావంగా మీరు మద్దతు తెలియపరచాలి. అలాగనే మీడియా సంస్థలు కూడా మరి మద్దతు తెలియపరచాలి. ఈ మీడియాలు మనను బైకాట్ చేస్తే సోషల్ మీడియా మనల్ని ప్రజల ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ప్రజలకు మన వాయిస్ వినిపించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.